భగవద్బంధువులరా, ఆరోగ్యమే మహాభాగ్యం అని ప్రతి వాళ్ళు మాట్లాడతారు, కానీ ఆరోగ్యం మీద ఎవరికి శ్రద్ధలు అనేవి లేనే లేవు. ఇది తింటే అనారోగ్యం అని చెప్పినా ఏముందిలే ఒక్కసారే కదా అని మనం ఆలోచిస్తాం. కానీ దానివల్ల ఎన్ని రకాల ప్రమాదాలు దాపురిస్తున్నాయో మనం చూస్తే తెలుస్తుంది. కొన్ని రకాల రోగాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. రోగానికి తిండి వల్ల కారణం అని చెప్పడానికి లేదు. మంచి ఆహారం తిన్నా విష రోగాలు వస్తున్నాయి. కారణం ఏమిటి? ఆహారంలోనే కలుషితం అయిపోయింది. అందుకోసం సామాన్యంగా అందరికీ ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఏది మంచిది, ఎలా ఉంటే మన ఆరోగ్యం బాగుంటుంది అనే దిశగా చిన్నజీయర్ స్వామి వారు కొన్ని సంవత్సరాల క్రితం నుంచే, సుమారు 20 ఏళ్ల క్రితం నుంచే ఒక దూర ఆలోచన చేశారు. రాబోయే కాలంలో మహిళలందరూ బాగుండాలి. ఎందుకంటే మహిళలకే కొన్ని రకాలుగా ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ అనేది దాపురిస్తోంది ఎక్కువగాను. స్వామి తమ భక్తులైన చాలా మంది ఆడవాళ్ళందరికీ దీన్ని చెప్పి బాధ్యతను అప్పచెప్తే vikasa tarangini మన స్వామివారి సంకల్ప పుత్రిక, ఆ vikasa tarangini సేవకులందరూ కూడా కంకణ బద్ధులై మేము అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేస్తామంటూ ఆశ్చర్యం. ఒక్క సంస్థ ఆంధ్ర, తెలంగాణ, కేరళ, మహారాష్ట్ర ఇలా మనం చెప్పుకుంటే అన్ని ప్రాంతాల్లో, కర్ణాటక, తమిళనాడు ఇలా అన్ని ప్రాంతాలలో 36 లక్షల మందికి క్యాన్సర్ అవగాహన కలిగించి చాలా మందికి ఉచితంగా పరీక్షలు చేయిస్తూ వాళ్ళందరినీ క్యాన్సర్ నుంచి బయటపడేస్తున్నారు. అయితే కొన్ని చోట్ల క్యాన్సర్ అనగానే భయపడిపోతుంటారు. అందుకే ఇది క్యాన్సర్ కోసమనే కాదు, మహిళా ఆరోగ్య సంక్షేమం కోసం ఈ విభాగాన్ని ఏర్పాటు చేశారు. మనకి సీతానగరంలో ప్రతి వారం వారం ఆదివారం అక్కడ జరుగుతుంది క్యాంపు. అలాగే మన శంషాబాద్ శ్రీరామనగరంలో నెలలో చివరి ఆదివారం నాడు మహిళా ఆరోగ్య సంక్షేమం కోసం ఇక్కడ పరీక్షలు జరగాలి అని ఏర్పాటు చేశారు. ఆ సందర్భంగా ఇక్కడ ఇది 6వ క్యాంప్ ఇక్కడ జరుగుతుంది. అలాగే ఇప్పటికీ ఎన్నో వందల క్యాంపులు మన వాళ్ళు అన్ని చోట్ల నిర్వహిస్తూ అందరికీ అవగాహన కలిగిస్తున్నారు. ఒక మహిళ ఆరోగ్యం కుంటుపడిందంటే ఆ కుటుంబం అంతా కూడా అస్తవ్యస్తం అవుతుంది. అందుకని మహిళ చాలా ప్రధానమని మన జీయర్ స్వామి ఈ మహిళా ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. దీన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ ఇలాంటి మంచి శిబిరాలను జరిపేటటువంటి మన మహిళా ఆరోగ్య సంక్షేమ టీంకి ఆచార్యుల మంగళాశాసనాలు అందిస్తూ జై శ్రీమన్నారాయణ.